దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the Lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఈ రోజు దేవా దేవుడు మనందరి కొరకు తెలియపరిచే అద్భుతమైన వాక్య సందేశం ఆది కాండము 28వ అధ్యాయం 15వ వచనం. ఇదిగో నేను నీకు తోడై ఉండి నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు ఈ దేశంలో నిన్ను మరలా రప్పించెదను. నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నిన్ను విడువను. వండర్ఫుల్, అద్భుతమైన విషయాన్ని దేవుడు ఆనాడు బైబిల్ ఆదికాండ గ్రంథంలో యాకోబుతో దేవుడు తెలియపరిచినటువంటి గొప్ప విషయాన్ని దేవుడు ఇక్కడ నీకు తెలియపరుస్తున్నాడు. యాకోబు తన యొక్క ఇంటిని, సొంత స్థలాన్ని విడిచి తన మామ ఇంటికి వెళ్తున్నప్పుడు మార్గమధ్యంలో దేవుడు ప్రత్యక్షమై మాట్లాడిన మాట, ఇదిగో నేను నీకు తోడై ఉండి నువ్వు ఏడికి వెళ్తున్నావో, ఏ ప్రదేశానికి వెళ్తున్నావో నేను నీకు తోడుగా ఉంటాను, నువ్వు వెళ్ళు ప్రతి స్థలం నిన్ను కాపాడుతాను. హల్లెలూయా. నువ్వు ఏ ప్రదేశానికి వెళ్తున్నావో ఆ ప్రదేశమందు, ఏ స్థలానికి వెళ్తున్నావో ఆ స్థలమందు నిన్ను కాపాడుతూ మరలా ఈ దేశానికి రప్పిస్తాను. నేను నీకు చెప్పింది నెరవేర్చు వరకు నిన్ను విడువను. ఆయన దేవుడు యాకోబు కొన్ని విషయాలు చెప్పాడు, అది నెరవేర్చబడేంత వరకు విడువను అనే విషయాన్ని దేవుడు తెలియపరుస్తాను. ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో ఏది నెరవేర్చబడాలి, ఏదైతే నువ్వు ప్రార్థన చేస్తున్నావో ఆ విషయంలో దేవుడికి తప్పక సహాయం చేస్తాడు. యాకోబు దేవుడు నీ దేవుడు, నా దేవుడు. ఆయన కేవలం అప్పుడు మాత్రం దేవుడు అని కాదండి, ఆయన ఇప్పుడు ఎల్లప్పుడూ ఎప్పుడైనా ఆయన దేవుడై ఉంటున్నాడు. ఇదిగో యాకోబు ఎంతో కష్టపడ్డాడు, ఎంతో తన మామ ఇంటి దగ్గర ఎంతో 10 మార్లు తన జీవితం మార్చబడినప్పటికీ ఆయన ఏమాత్రం కూడా చెయ్యను అని చెప్పలేదండి. దేవుని కృప, దేవుని ఆత్మ ద్వారా ఆయన చేసుకొని గొప్ప దీవెనలు పొందుకో. ఒక్కడిగా వెళ్ళిన యాకోబు అనేక వందలాది మందిగా, అనేక గొర్రెలు, సంపద, ఐశ్వర్యంతో తిరిగి రావడం జరుగుతుంది. ప్రియ సహోదరి సహోదరుడా, ఒక్క యాకోబుని దేవుడు ఏం చేశాడండి? వేలాది మందిగా కాదు, కాదు లక్షలాది మందిగా, ఒక జనాంగంగా, ఒక దేశంగా దేవుడు మార్చాడు. నేను నీ తోడే ఉంటాను, నువ్వు వెళ్ళే ప్రతి స్థలం ముందు నిన్ను కాపాడుతాను, ఈ దేశాన్ని మరలా రప్పిస్తాను, నేను చెప్పిన నెరవేర్చే వరకు నేను విడువను. చూడండి, మనకి ఏదైనా మాట ఎవరైనా చెబితే వారు మనల్ని విడిచిపెట్టి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. నేను నీకు కావలసిన మరలా ఇస్తాను అని దేవుడు చెప్తా ఉన్నాడు. ఏదైతే నువ్వు కోల్పోయావో, ఏదైతే నువ్వు పొందుకోలేకపోతున్నావో, ఏదైతే కష్టంలో ఉన్నావో, ఏదైతే బాధలో ఉన్నావో, ఆ కష్టం ఆ నష్టంలో నేను నిన్ను తొలగింపజేసి మరలా మునుపటి సంతోషాన్ని, మునుపటి ఆరోగ్యాన్ని ఆశీర్వదిస్తాను. ఎందుకంటే నీవు వెళ్ళు ప్రతి స్థలమైన నీకు తోడుగా ఉండి నిన్ను కాపాడుతాను.
దేవుడు నీకు తోడుగా ఉండి నువ్వు చెప్పింది నెరవేర్చు నిన్ను విడువడు. నువ్వు ఏదైతే దేవునికి ప్రార్థన చేస్తున్నావో, ఏదైతే మొర్ర పెట్టుకుంటున్నావో, ఏదైతే చెబుతా ఉన్నావో అది నువ్వు చెప్పినది నెరవేర్చబడేంత వరకు దేవుడు నిన్ను విడువడు. మనుషులైతే విడిచిపెడతారు, ఇది జరగదు ఇంకెంతకాలం అని చెప్పి అనుకుంటూ వారు నీకు దూరంగా ఉంటారు. వాగ్దానం చేసిన దాన్ని, మాట ఇచ్చిందని మర్చిపోతారు. ఈరోజు నీకు దేవుడు ఇస్తున్న మాట ఏంటంటే, నువ్వు ఏదైతే మనవి చేస్తున్నావో అది చెప్పింది నెరవేర్చు వరకు దేవుడు నిన్ను విడవడు. నిజమే, దేవుడిని తోడుగా ఉంటాడు. నిజమే, ఆయన తోడు ద్వారా, ఆయన కృప ద్వారా, ఆయన క్షేమం ద్వారా మనం నెమ్మదితోనూ సంతోషంతోనూ సమాధానంతోనూ ఉండగలుగుతా ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరుడా, ఇదిగో ఈ వాక్కు నీ కొరకే. నువ్వు ఏదైతే ప్రార్థన చేస్తున్నా నేను చెప్పింది నెరవేర్చబడలేకపోతుందని బాధపడుతున్నావు కావచ్చు. బాధపడకు. చెప్పింది నువ్వు చెప్పినట్టుగా నా దేవుడు ఖచ్చితంగా చేసి తీరుతాడు. మనుషులు తీర్చలేరు. మనుషులు ఆ విధంగా చెప్పింది మర్చిపోతారు. కానీ దేవుడు ఆయన సృష్టికర్త, సర్వాంతర్యం, సర్వసృష్టికర్త, సర్వ జగద్రక్షకుడు. ఆయనకు అన్నీ తెలుసు. నువ్వు చెప్పుకుంటుంది ప్రతిదీ నా యేసయ్య నువ్వు చేసే ప్రార్థన ద్వారా గొప్ప ఆశీర్వాదం దయచేయను గాక. సంతోషం లేదని దేవుని ప్రార్థన చేస్తున్నావు, సంతోషం ఇచ్చును గాక. సమాధానం ప్రార్థన చేస్తున్నావు, సమాధానం ఇచ్చును గాక. ఆరోగ్యం లేదని ప్రార్థన చేస్తున్నావు, ఆరోగ్యం ఇచ్చును గాక. ఆ అనారోగ్యము, ఆర్థిక ఇబ్బందులు, ఇవి కొరత దాన్ని దేవుడు ప్రార్థన చేస్తున్నావా, దేవుడు ఆరోగ్యాన్ని, ఆశీర్వాదాన్ని కొరత లేకుండా, కొదవ లేకుండా నా దేవుడు నీకు ఇచ్చును గాక. ఈ వాక్యాన్ని నమ్మినట్లయితే నాతో పాటు కళ్ళు మూసుకొని ప్రార్థన ఎక్కువించు. నువ్వు చెప్పింది నెరవేర్చబడేంత వరకు దేవుడు నిన్ను విడవడు, నీకు తోడుగా ఉంటాడు. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, వందనాలు, స్తోత్రం చేసిన సహాయం దయచేయండి. కృపను గురించి వేడుకుంటున్నాం ప్రభా. ఇదిగో మేము చేసే ప్రతి పనిలో తోడుగా ఉంటాను వాగ్దానం ఇచ్చాను, కాపాడుతాను. ప్రతి స్థలమందు నీకు ముందుగా నేను వెళ్తూ నిన్ను కాపాడుతాను అంటున్నావు. ఆనాడు యాకోబుని ఏ విధంగా అయితే ఒక్కడిగా వెళ్ళి యాకోబుని అనేక మంది తిరిగి రావడానికి సహాయం చేసావు. అయ్యా, నువ్వు చెప్పింది చెప్పినట్టు మాటని ఇచ్చి తప్పలేదు. మా జీవితంలో మీరు ఇస్తున్న ప్రతి వాగ్దానం అయ్యా మీరు నెరవేర్చి మహిమ పొందుమని యేసు నామములో కృతజ్ఞతలతో అడిగి వేడుకొని పొందుకొని చున్నాం మా ప్రియ పరలోకమందున్న తండ్రి. ఆమేన్.